మళ్లీ అధికారం కావాలంటే మళ్ళీ పథకాలు ఇవ్వాలి, అంతే. ఆల్రెడీ పథకాలు ఇచ్చేసాం, మాకు మళ్ళీ అధికారం ఇవ్వండి అంటే ప్రజలు అధికారం ఇవ్వరు. అదే చెప్పారు తాజాగా రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలు చూస్తే మరీ దారుణ అతి దారుణాతి దారుణంగా పదకొండు సీట్లు వైసీపీకి రావడం అంటే కనీసం టీడీపీ వాళ్ళు కూడా ఊహించుకోలేదేమో ఫలితాలు. కనీసం అతిపెద్ద శత్రువు, బద్ద శత్రువు మొన్నటి వరకు. ఇప్పుడు ఆయన Pawan కళ్యాణ్ గారు కూడా మేము ఎటువంటి కక్ష సాధింపులు చేయమని చెప్తున్నారు, మంచి మెసేజ్ అది. కానీ కనీసం ఆయన కూడా ఊహించుండరు, అంటే మరీ ఇంత పతన స్థాయికి వెళ్ళిపోతుంది వైసీపీ అని ఊహించుండరు. కానీ ఇది పార్టీలు కొట్టిన దెబ్బ కాదు, పార్టీలు చేసిన రాజకీయం కాదు, పార్టీలు చేసిన విమర్శలు కాదు, పార్టీలు చేసిన ఆరోపణలకు ఫలితం కూడా కాదు, ప్రజల నుంచి వచ్చిన వ్యతిరేకత, ప్రజల నుంచి వచ్చిన భారీ వ్యతిరేకత. జగన్మోహన్ రెడ్డిని ఎంతగా నమ్మారో రెండు వేల పంతొమ్మిది ముందు నమ్మి ఓట్లేశారు, రెండు వేల ఇరవై నాలుగు ముందు అంతగా ఆయన నమ్మకం కోల్పోయారు. కారణం ఏంటి అంటే ఓవర్ ఎక్స్పెక్టేషన్, లేదంటే అతి విశ్వాసం. ఆయన ఆయన మీద ఆయనకు ఆయన పాలన మీద అతి విశ్వాసం. నేను చేసింది నమ్మారు ప్రజలు, నేను ఇచ్చింది తీసుకున్నారు, మళ్ళీ నేను చెప్పింది వింటారు అనుకున్నారు. కానీ ప్రజలు వినలేదు. Chandrababu గారు చెప్పింది విన్నారు, Chandrababu గారు చెప్పింది నమ్మారు. రెండు వేల పద్నాలుగులో రుణమాఫీ చేయలేదు, రెండు వేల పద్నాలుగులో కొన్ని పథకాలు ఆయన చేయలేకపోయారు అని చెప్పి ఒక ఆయన రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టో పట్టుకుని ఈయన సిద్ధం సభల పేరుతో రాష్ట్రం అంతా తిరిగినా సరే అది వర్కౌట్ కాలేదు. కారణం ఏంటి అంటే ఈయన కొత్తగా ఏం చేస్తానని చెప్పకపోవడం, కొత్తగా నేను వస్తే మళ్ళీ కొత్త కొత్త పథకాలు ఇస్తాను అని చెప్పకపోవడం, అది అతి పెద్ద దెబ్బ కొట్టింది. సూపర్ సిక్స్ పేరుతో ఒక పాతిక హామీలతో ఎప్పుడైతే ప్రజల ముందుకు వచ్చారో Chandrababu గారు అన్న టీం లేదంటే టీడీపీ కూటమి, దాన్ని నమ్మాల్సి వచ్చింది, ప్రజలు నమ్మి ఓట్లేశారు. మరి ఇప్పుడు ఆ నమ్మకం నిలబెట్టుకుంటారో లేదో చూడాలి. ప్రజలకు మాత్రం ప్రభుత్వాలు మారినప్పుడల్లా కొత్త పథకాలు రావాలి, కొత్త పథకాలు ఇస్తేనే ఓట్లేస్తారు. కర్ణాటకలో అదే జరిగింది, తెలంగాణ అదే జరిగింది, ఆంధ్రప్రదేశ్లో ఇదే జరిగింది. ప్రతి పార్టీ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఇది.